మన చుట్టూ చాలామంది ఓవర్ యాక్షన్, ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళు చాలామంది ఉంటారు. అబ్బబ్బబ్బా, వీడి ఓవర్ యాక్షన్, దాని తోడు వీడి ఓవర్ కాన్ఫిడెన్స్ చూస్తూనే చాలా చిరాకేస్తుందిరా బాబు అని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కొద్దిమంది అనుకుంటుంటూ ఉన్నారు. ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళు ఈ ప్రపంచాన్ని శాసిస్తామని, మాకు తిరిగే లేదని, వాళ్లకు వాళ్ళు గొప్ప వాళ్ళమని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మానసిక నిపుణులు ఇలా చెప్పే ఓవర్ కాన్ఫిడెన్స్గా మాట్లాడేటువంటి వ్యక్తులు నిజంగా ఈ ప్రపంచాన్ని శాసిస్తారని చెప్తున్నారు. మనలో ఉన్నటువంటి బలాన్ని తెలుసుకోవడం కాన్ఫిడెన్స్ అయితే, మనకు లేని బలాన్ని కూడా ఊహించుకోవడమే ఓవర్ కాన్ఫిడెన్స్. అక్కడ ఏమీ ఉండదు, ఆకాశంకు హద్దులు లేకుండా వాళ్ళని వాళ్ళను గొప్ప వాళ్ళుగా చెప్పుకుంటూ రాబోయే ప్రపంచాన్ని మార్చే వీరుల్లాగా మాట్లాడుకుంటారు. అయితే ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం కూడా మంచిదే అని సైకాలజిస్టులు చెప్తున్నారు. ఉదాహరణకు ఎలాన్ మస్క్ చూడండి. స్పేస్ ఎక్స్ స్థాపించినప్పుడు అంతరిక్షంలోకి వెళ్ళే స్పేస్ షిప్ను తిరిగి భూమికి తిరిగి వచ్చే న్యూ ఐడియాలజీతో అక్షరాల కొన్ని వేల కోట్లను ఖర్చు పెట్టి స్పేస్ షిప్లను అంతరిక్షంలోకి పంపుతారు. అయితే తిరిగి భూమికి క్షేమంగా తిరిగి వచ్చేలా చేశాడు. ఇది అంత ఈజీ కాదు అని ఎలాన్ మస్క్ కూడా తెలుసు. బట్ ఎలాన్ మస్క్లో ఉన్నటువంటిది the over confidence. Elon మస్క్ని చూసి చాలామంది వెక్కిరించారు కూడా, అతన్ని చూసి చాలామంది నవ్వుకున్నారు కూడా. అతని కాన్ఫిడెన్స్ కాస్త ప్రజలకు ఇతను ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువయ్యి ఇలా డబ్బులు వృధా చేసుకుంటున్నాడు అని ఎంతోమంది ప్రెస్ రిపోర్ట్స్ అడిగిన ప్రశ్నలకు తను నమ్మినటువంటి తన బలాన్ని ఎలాగైనా సరే ఆవిష్కరించి చూపించాలి అనేది తన ఓవర్ కాన్ఫిడెన్స్. చివరకు అదే నిజమైంది. చివరికి ఎలాన్ మస్క్ అనుకున్నది సాధించాడు. అయితే మన చుట్టూ ఉండే కొద్దిమంది ఓవర్ కాన్ఫిడెన్స్ గాళ్లకు ఇతను ఒక బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పొచ్చు. ఒక్కటి మాత్రం నిజం, ప్రతి మనిషిలో ఆవగించంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
కాకపోతే మన ఓవర్ కాన్ఫిడెన్స్ మనకు కాన్ఫిడెన్స్లా కనిపిస్తుంది, కానీ ఇతరులకు కాన్ఫిడెన్స్ మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ లానే కనిపిస్తుంది. అయితే కాలం గడిచే కొద్దీ, అనుభవాలు పెరిగే కొద్దీ మనిషి యొక్క ఆత్మవిశ్వాసంలో చాలా మార్పులు చోటు చేసుకుంటుంటాయి. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ దెబ్బకు విజయ్ మాల్యా లాంటి గొప్ప పారిశ్రామికవేత్తలు చతికిలపడ్డారు. కింగ్ ఫిషర్ మద్యం వ్యాపారాన్ని గొప్పగా విస్తరింప చేసుకొని పేరుకు పేరు, డబ్బుకు డబ్బు వచ్చి పడ్డాయి. దీంతో తన మీద తనకు ఎక్కలేని నమ్మకం వచ్చేసింది. అదే మన భాషలో ఓవర్ కాన్ఫిడెన్స్. దాంతో విజయ్ మాల్యా ప్రపంచంలో ఉన్న అందగత్తెలతో అప్పట్లో బాగా రాసుకు పూసుకు తిరిగాడు. అలా వ్యాపారం వదిలి కొత్త వ్యాపారం వైపు ఎయిర్లైన్స్ వ్యాపారంలో అడుగుపెట్టాడు. తన కింగ్ ఫిషర్ బ్రాండు విలువలు అద్భుతాలు చేస్తుందని పగటి కలలు కన్నాడు. తెలిసిందేగా ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి. ఒక్కసారిగా తన వ్యాపార సామ్రాజ్యాన్ని కుప్పకూలి అప్పుల కూబులోకి కూరుకుపోయి దేశం వదిలి పారిపోయాడు. దీనికి కారణం తన ఓవర్ కాన్ఫిడెన్స్. దేశం వెళ్ళి పారిపోయి చివరికి మీడియాకు వచ్చి ఆ తర్వాత అప్పు కూడా తీర్చాడు అనుకోండి. నేనేమంటానంటే ఓవర్ కాన్ఫిడెన్స్ మనల్ని ఒక మాయా ప్రపంచంలో ఉంచుతుంది. మనకు మన మీద మితిమీరిన నమ్మకాన్ని పెంచుతుంది. అందుకు ఏ పనైనా మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు మీ చుట్టుపక్కల నుండి సన్నిహితులతో, అంటే మీ స్నేహితులతో కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ చర్చించి వారి యొక్క సలహాల్ని స్వీకరించండి. మీకు ఎంతమంది సలహాలు ఇచ్చినా మీకు ఉన్న ఓవర్ కాన్ఫిడెన్స్ బట్టి చివరికి మీ నిర్ణయం మీదనే ముందుకు వెళ్తారు. కాబట్టి చుట్టుపక్కల మన చుట్టూ ఉండే సొసైటీని అవగాహన పెంచుకొని మనలో కొత్త స్కిల్స్ని పదును పెట్టుకొని అలాంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళండి. అప్పుడే మీలో అంతులేని ఆత్మవిశ్వాసంతో ఈ ప్రపంచ గమనాన్ని మార్చే వ్యక్తులుగా తయారవుతారు. ఎగ్జాంపుల్, ఒకప్పుడు మనిషి గాల్లో ప్రయాణం చేయడం సాధ్యమేనా అనుకున్న ఈ ప్రపంచానికి రైట్ బ్రదర్స్ విమానాన్ని తయారు చేశారు. అప్పట్లో ప్రజలు ఇది చూసి ఆ ప్రయోగాన్ని, ఈ రైట్ బ్రదర్స్ యొక్క ఆలోచనలు చూసి చాలామంది నవ్వుకొని ఉండవచ్చు. కానీ ఈ ప్రపంచానికి వాళ్ళ ఆలోచన విధానం ద్వారా ఆకాశంలో ప్రయాణం చేస్తున్నాం.
నిజమే కదా, ఆకాశంలో ప్రయాణం చేస్తున్నారు అంటే ఆ రోజు రైట్ బ్రదర్స్ యొక్క ఆలోచనని చూసి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారని నవ్వుకుని ఉండవచ్చు. బట్ వాళ్ళ ఆలోచన విధానం ద్వారానే ఆకాశంలో ఈరోజు మనం ప్రయాణం చేస్తున్నాం. నేనేమంటానంటే, మన చుట్టూ ఏదో సాధించాలని మనతో పాటు తిరిగే కొద్దిమంది స్నేహితులు ఉంటారు. ప్రపంచ గమనాన్ని మార్చేటువంటి ఏదైనా ఒక నూతనమైనటువంటి ఆలోచనతో ఏదైనా చెయ్యాలి అనుకున్నటువంటి నీ స్నేహితుడి యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ని తక్కువ అంచనా వెయ్యకుండా అతనికి సరైనటువంటి మార్గనిర్దేశం చేస్తే ప్రపంచంలోనే గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. మరి ఈ వీడియో మీ చుట్టూ ఉండే ఓవర్ కాన్ఫిడెన్స్ గాళ్లకు షేర్ చేయండి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.